హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అండి. ఇడ్లీ వైట్గా స్మూత్గా రావాలంటే ఇలా చేయండి. ఒక గ్లాసు, ఈ గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు, 2 గ్లాసులు రవ్వ. ఇప్పుడు రవ్వ అండి, రవ్వలోకి కొంచెం కల్లుప్పు యాడ్ చేయండి, కలపండి. ఈ కల్లుప్పు వేసుకొని మనం వాటర్ పెట్టి నానబెట్టండి. ఈ కల్లుప్పు వల్ల ఏంటంటే రవ్వలో నానబెట్టుకుంటే రవ్వలో డస్ట్ అంతా పోయి నీట్గా అవుతుందండి. రవ్వ క్లీన్గా ఉండి మనకి బాగా వైట్ తనం అనేది వస్తుంది అన్నమాట. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు మినపగుళ్ళు ఓన్లీ ఒక గంటే నానబెట్టాలండి. ఇది ఎక్కువ నానబెట్టొద్దు, గంట నానబెడితే సరిపోతుంది అన్నమాట మనకి. ఎందుకంటే ఎక్కువసేపు నానబెడితే ఏంటంటే జిగుటు అనేది పోద్ది. జిగుటు అనేది పోతే మనకి ఇడ్లీ అనేది స్మూత్గా ఉండనే ఉండదు. మనకి జిగుటు అనేది ఉండాలి కాబట్టి మనం ఇలా ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రవ్వ శుభ్రంగా 4 టైమ్స్ అండి, 4 సార్లు శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవాలి. మనం పిండి మిక్సీలో వేసినప్పుడు పిండి ఏంటంటే మనం పప్పు తీసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకుంటే పిండి అనేది వదిగిద్దండి బాగా మనకి. దానివల్ల ఎమ్మటే కొంచెం ఎక్కువ వాటర్ పోసామనుకో అది ఎమ్మటే మెదిగిద్ది, అంతసేపు వదగదనమాట. అదే కొంచెం కొంచెం పోసుకుంటూ ఉంటే మనకి బాగా పిండి ఎక్కువ ఒదిగిద్ది, స్మూత్ తనం కూడా వస్తుంది. ఇలా పిండుకొని రవ్వ కడుక్కొని పిండుకున్నాం కదా, ఆ పిండి అదంతా రవ్వ అనేది వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 8 అవర్స్ మూత పెట్టుకొని ఉండాలి. నెక్స్ట్ డేకి ఇలా పొంగిద్ది అనమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకొని ఒకసారి పిండిని కలుపుకోండి. ఇలా కలుపుకుంటే సాల్ట్ మొత్తం ఈవెన్గా కలిసిపోతుందండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లలో కొంచెం ఆయిల్ వేసి అన్ని ఇడ్లీ అన్నిటికీ ఇలా కలపండి, రుద్దండి. ఇలా అప్లై చేసిన తర్వాత పిండి కొంచెం కొంచెం తీసుకుంటూ ఇడ్లీ ప్లేట్లలోకి వేయండి. ఇలా వేసుకొని ఇలా అన్నిటిలో వేసుకొని ఇప్పుడు వాటర్ అండి, ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని వాటర్ కాగిన తర్వాత ఒక్కొక్క రేకు ఇడ్లీ పాత్రలో పెట్టండి.
ఇప్పుడు ఇలా పెట్టాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెడితే 10 మినిట్స్ సరిపోతుందండి. చూసారా, 10 మినిట్స్ అయింది. ఇప్పుడు ఇట్లా ఒత్తుకొని ఒక్కొక్కటి ఇట్లా ఒత్తుకొని చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిందండి, బాగా బాగా ఉడికింది. ఇప్పుడు మూత పెట్టుకొని ఆపేసేయండి. గ్యాస్ ఆపేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అట్లా ఉంచండి. చూసారా, వేడి వేడి ఇడ్లీ అండి. తింటే చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. దీనికి కొబ్బరి చట్నీ కాంబినేషన్ మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇడ్లీ కూడా వైట్గా ఉంది, స్మూత్గా కూడా ఉన్నాయి. ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉందండి, చాలా బాగుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, మీకు వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friend.